సిద్దిపేట ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ఏర్పాటు చేసిన చేపల బ్లాక్ వల్ల ప్రజలకు సౌకర్యాలు ఎంతో మెరుగయ్యాయి. గతంతో పోల్చుకుంటే చేపల ధరలు కూడా పెరుగుదల ఉండకపోగా ధరలు దిగి వచ్చాయి. మృగశిర కార్తె రోజున 800 నుండి 1000 రూపాయల వరకు పలికే కొర్రమట్టలు 500 రూపాయలకే లభిస్తున్నాయి. దీనికంతటికి కారణం సమీకృత మార్కెట్లో చేపల బ్లాక్ ఏర్పాటు చేసిన మాజీ మంత్రి హరీష్ రావే అని అంటున్నారు కొనుగోలుదారులు, అమ్మకందారులు. సిద్దిపేటలో పాత చేపల మార్కెట్లో గతంలో కేవలం 4-5 చేపల విక్రయ కేంద్రాలు మాత్రమే ఉండేవి. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు కృషి వల్ల సిద్దిపేటలో ఏర్పాటైన సమీకృత మార్కెట్లో 23 దుకాణాలను ఏర్పాటు చేశారు. ఇప్పుడు సిద్దిపేట మార్కెట్లో అన్ని రకాల చేపలతో పాటు టైగర్ ప్రాన్స్, వివిధ రకాల రొయ్యలు కూడా అమ్ముతున్నారు. అమ్మకందారుల సంఖ్య పెరగడంతో కొనుగోలుదారులకు ధరలు అందుబాటులోకి వచ్చాయి. మృగశిర కార్తె రోజున పాత చేపల మార్కెట్ కిక్కిరిసిపోయేది. కానీ నేడు సమీకృత మార్కెట్లో ఆ పరిస్థితి ఏదీ కనబడడం లేదు. కొనుగోలుదారులు వారికి ఇష్టమైన వివిధ రకాల చేపలను అందుబాటులో ధరలో కొనుగోలు చేస్తున్నారు. చేపల మార్కెట్ను ఇంతలా అభివృద్ధి చేసిన హరీష్ రావును కొనుగోలుదారులు అందరూ గుర్తు చేసుకుంటున్నారు.
సిద్దిపేట పట్టణ ప్రజలకు మృగశిర కార్తె శుభాకాంక్షలు. గతం కన్నా ఈసారి మృగశిర కార్తె చేపలు ఇక్కడ చాలా పెంపకం ఎక్కువైనాయి, పెరుగుతున్నాయి. చెర్లలో కూడా నీళ్లు బాగుంటున్నాయి. దీనివల్ల ఇక్కడ చేపలు ఇక్కడనే అమ్ముకుంటున్నాం. గతంలో హైదరాబాద్ నుంచి తెచ్చుకునే వాళ్ళం, ఇప్పుడు అలా లేదు. ఈ కాళేశ్వరం వల్ల చుట్టూ చెరువులు నీళ్ళు వచ్చినాయి. అక్కడ చేపలు పట్టుకుంటే ఇక్కడ అమ్ముతున్నాం. ఇవాళ కొర్రమీన వచ్చేసి 500 రూపాయలు ఉంది, తెల్ల చేప వచ్చేసి 120 రూపాయలు ఉంది. గతంలో ఇంకా భారీ రేట్లు ఉండే, దానికన్నా ఈసారి తక్కువనే ఉన్నాయి రేట్లు. కాకపోతే అన్నిటికన్నా వాటర్ ఫెసిలిటీస్ సిద్దిపేట షహర్ బాగా అయిపోయినాయి. చేపలు కూడా ఇక్కడ పెంపకం ఇక్కడనే జరుగుతుంది, ఇక్కడనే తెచ్చుకుంటున్నాం అందరూ.
ఈరోజు మృగశిర కార్తె అంటే ప్రతి ఒక్కరూ చేపలు తినడానికి ఆలోచిస్తారు. అదేవిధంగా గతంలో అయితే మనం చూసుకుంటే పాత మార్కెట్లో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే చేపలు అమ్మే వాళ్ళు ఉండు. ఈరోజు ఇంటర్గ్రేట్ మార్కెటు హరీష్ అన్న గారి నాయకత్వంలో తను ఏర్పాటు చేసిన చేపల మార్కెట్ను మనం చూస్తే ఈరోజు చాలా ధర తక్కువగా 500, 600కే కిలో చొప్పున గుర్జలు మంచివి కూడా ఇస్తున్నారు. అదేవిధంగా ప్రజలకు అందరికి కూడా అందుబాటులో తీసుకొచ్చిండు ఈ మార్కెట్ను అని చెప్పి ఇంతకుముందు పాత మార్కెట్ కంటే ఈ మార్కెట్లో శుద్ధిగా అందరూ కూడా చాలా ఆలోచన విధానం మంచిగా ఉన్నది. ఎందుకంటే వారు అందరూ కూడా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు, హరీష్ అన్న ఈ మార్కెట్ ఏర్పాటు చేయడం వల్ల ఒక 500-600 మంది కూడా అమ్ముకుంటూ ఈ మనకు నీళ్లు నిధులు ఏ విధంగా అయితే సమకూర్చిండో ఆ నీళ్లతో పాటుగా మనకు చేపల వృద్ధి కూడా జరిగింది. ఆ అభివృద్ధిలో కారణంగానే ఈరోజు 500 కిలో కూడా చేప దొరుకుతుంది అంటే అది హరీష్ అన్న గారి కృషి చాలా ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాబోయే రోజుల్లో హరీష్ అన్న నాయకత్వాన్ని, తన ముందు ఆలోచన విధానాన్ని మనందరం కూడా సపోర్ట్ చేయాలి. హరీష్ అన్నకు అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి ఈ మృగశిర కార్తె సందర్భంగా ఆయనతో పాటు సిద్దిపేట నియోజకవర్గం ప్రజలందరి తరఫున కూడా హరీష్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.